యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
నమస్తే, welcome to healthy conversations with iDream Media. So ఈరోజు మనం ఉన్నాము ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయరాజు గారితో. మరి ఈ మధ్యకాలంలో బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా పెరిగిపోతున్నాయి. ఫిట్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళ క్రితం ఎక్కడో ఊరందరిలో ఒక్కరికి ఫిట్స్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి ఉండేవి, ఎక్కడో తరచుగా ఉండేవి. మరి ఇప్పుడు ఈ మధ్యకాలంలో అవి చాలా ఎక్కువైపోతున్నాయి. బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని ఇప్పుడున్న నివేదికలు చెప్తున్నాయి. మరి ఈ విషయం గురించి మాట్లాడతాము. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ ఒకటేగా మనం పరిగణించవచ్చా? ఇప్పుడు ఈ ఫిట్స్ గురించి తీసుకున్నట్లయితే ఇదేమైనా న్యూరలాజికల్ డిజార్డరా లేకపోతే బ్రెయిన్కి సంబంధించిందా?
అవునండి.
దీన్ని ఎట్లా సెట్ చేసుకోవచ్చు మనం?
అంటే అన్నీ ఒకటి కాదమ్మా, చాలా రకాలు ఉంటాయి అందులో.
హ్మ్.
ఇప్పుడు మీరు ఫిట్స్ తీసుకున్నారనుకోండి, ఫిట్స్‌లోనే ఊరికే ఒక 1 మినిట్, హాఫ్ మినిట్ వచ్చి తగ్గిపోయే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
కింద పడిపోయి గిలగిలా కొట్టుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఆ కొట్టుకున్నప్పుడు కూడా ఏమవుతుందంటే నోటెమ్మట సొంగ కారటం, నురగ రావడం, అలా లేకపోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కారి వాళ్ళకైతే ఒక టైప్ ఆఫ్ వైద్యం ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
లేని వాళ్ళకి ఇంకో టైప్ ఉంటుంది.
ఓకే.
కొందరేమో ఊరికే అలా కూర్చుని ఒక కొన్ని సెకండ్స్ బ్లాంక్ అయిపోయినట్టు అయిపోతారనమాట.
హ్మ్. హ్మ్.
అది స్టార్టింగ్ స్టేజ్ అమ్మ.
హ్మ్.
అలాగే కొంతమంది ఏంటంటే నడుస్తూ నడుస్తూ సడన్గా పడిపోతూ ఉంటారు, వాళ్ళు ప్రమాదం.
అది పారాలిసిస్ కిందకు వస్తుందా సార్? ఆ!
అంటే పారాలసిస్ అటాక్ కాదు, బ్రెయిన్ రిలేటెడ్ అటాక్ ఇది.
హ్మ్. ఆ! ఆ!
ఇక్కడ ఏమవుతుందంటేనండి, బ్రెయిన్లో నెగిటివ్ పాజిటివ్ అనే కరెంట్స్ ఉంటాయి.
హ్మ్.
ఇది పూర్తిగా ఈ రెండు పర్ఫెక్ట్గా లేకపోయినా వస్తుంది, ఏదో ఒకటి ఎక్కువైపోయినా కూడా ఇది జరగడానికి ఆస్కారం.
హ్మ్. హ్మ్.
అలాగే బీపీ ఉన్న వాళ్ళకి ఎక్కువ బీపీ రావడం వల్ల అది మళ్ళీ బ్లాక్లు, క్లాట్లు, అది స్ట్రోక్ అంటాం మనం.
హ్మ్. హ్మ్.
Brain Stroke, heart stroke అంటాం కదా.
okay. హ్మ్.
బ్రెయిన్ స్ట్రోక్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ డిఫరెంట్గా ఉంటాయండి.
హ్మ్.
ఇది ఏమవుతుందంటే ఆక్సిజన్ డెఫిషియన్సీ వల్ల కూడా బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడానికి మేజర్ కాజ్ అమ్మ.
హ్మ్.
అలాగే ఆహారం, మనం సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ అపానవాయువు అనేది శరీరంలో పెరిగిపోవడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ పెరిగిపోవడం ఒకటి, హై టెన్షన్స్, మనం చేసే పనుల్లో కూడా టెన్షన్ పెరిగిపోవడం, at the same time mineral deficiency అమ్మ.
హ్మ్. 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 హ్మ్.
ఈ D3 కానీ B12 కానీ జింక్ అని ఇలా రకరకాల మినరల్స్ ఇప్పుడు మనం తినే ఆహారంలో ఏం ఉండలేదు కాబట్టి ఆహారంలో ఉండే ప్రాబ్లమ్స్.
హ్మ్. ఫుడ్ మినరల్స్ అవి లేకపోవడం వల్ల. హ్మ్.
అవునమ్మా, ఆహారంలో ఇప్పుడు మనం తీసుకునే ఆహారంలో మినరల్స్ ఏమి ఉండట్లేదమ్మా.
హ్మ్. హ్మ్.
మినరల్ డెఫిషియన్సీ వల్ల కూడా బాడీ ఆక్సిజన్ తీసుకునే లెవెల్స్ తగ్గుతాయి.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే అనేక రకాల న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ కానీ, బోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, థాట్ ప్రాసెస్లో వచ్చే డిఫరెన్సెస్ కానీ ఇవన్నీ వస్తాయమ్మా.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా ఈ తల్లి గర్భం నుంచి జన్మ తీసుకున్నప్పుడు లేట్గా పుట్టారంటారు చూడండి, వాళ్ళేమో కొంచెం తెలివి తక్కువగా ఉండటం, అలాగే బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇక్కడ ఈ ఫిట్స్ రావడం అనేది సాధారణంగా లేడీస్‌లో మెనోపాజ్ టైంలో కూడా ఎక్కువగా ఉంటాయమ్మ.
ఓ ఓకే.
ఎందుకంటే ఆ!
45 తర్వాత.
అప్పుడేంటంటే ఈ మూడ్ చేంజ్ అనేది ఎక్కువగా వస్తుంది చాలా. అది దేనివల్ల వస్తుంది? లేడీస్‌లో ఎందుకు వస్తుంది అనుకుంటే ఇక్కడ ఈ మెన్స్ట్రువల్ సైకిల్ అనేది ఉండటం వల్ల ఎవ్రీ మంత్ ఆ 4-5 డేస్ బ్లీడింగ్ అవ్వటం వల్ల అనేక రకాల మినరల్స్ బయటికెళ్ళిపోతాయి. అందుకు లేడీస్ ఏంటంటే వాళ్ళకి మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అయిన కాడి నుంచి తల్లి తండ్రులు, మెయిన్ తల్లమ్మ ఇక్కడ తల్లి జాగ్రత్త తీసుకుని వాళ్ళకి మినరల్ డెఫిషియన్సీ లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత వీళ్ళు బయటికి వెళ్ళాక కూడా ఈ సిస్టమ్ అనేది మర్చిపోకుండా మనకి ఈ మెన్స్ట్రువల్ సైకిల్ రిలేషన్ వల్ల ధాతువులు వేస్ట్ అయిపోతున్నాయి కాబట్టి మినరల్స్ అనేవి వీటిని ఎలా రీఫిల్ చేసుకోవాలని ముందరి నుంచి జాగ్రత్త పడితే అమ్మ మీకు మెనోపాజ్లో అంత ఎఫెక్ట్ కనపడదు.
ఓకే.
మెనోపాజ్లో ఏమవుతుందంటే మీకు ఒక 10 ఏళ్ళకో 12 ఏళ్ళకో 14 ఏళ్ళకో ఒక కొత్త ఆర్గాన్ మీ బాడీలో ఫామ్ అయింది. ఆ ఆర్గాన్ మళ్ళీ పనిచేయడం మానేస్తుంది ఆ టైంకి, మెనోపాజ్ టైంకి. అప్పుడు ఏమవుతుందంటే మీ శరీరం అక్కడికి పంపి ఫ్లూయిడ్స్ని రిలీజ్ చేస్తాను. ఆ ఫ్లూయిడ్స్ అది ఆర్గాన్ తీసుకోదు, పనిచేయడం తగ్గించుకుంటాం కదా. అవి రివర్స్ అయ్యి బాడీలో కలవడం వల్ల అనేక సైడ్ ఎఫెక్ట్లు స్టార్ట్ అవుతాయి అన్నమాట. మూడ్ చేంజ్ అయిపోవడం, అప్పటికప్పుడు సడన్గా అందరూ బాగానే ఉంటారు, వాళ్ళకి విపరీతంగా చెమట పట్టడం, లేకపోతే ఒక భయపడడం, లేకపోతే సడన్గా నడుము నొప్పి స్టార్ట్ అవ్వడం, లేకపోతే బాడీ అంతా సడన్గా పెయిన్స్, లేకపోతే విపరీతమైన కోపం, ఒక అసహనం పెరిగిపోతుంది అన్నమాట. ఏ చిన్న మాట్లాడినా కూడా వాళ్ళు ఏడవడం, తిట్టడం, దెబ్బలాడడం, ఇలా ఈ మూడ్ చేంజ్ అనేది దానివల్లే వస్తుందమ్మా, బ్రెయిన్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల.
ఓకే.
అంటే బ్రెయిన్కి కావాల్సిన మినరల్స్, ఆక్సిజన్ అందకపోవడం వల్ల. ఈ ఫిట్స్ అంటారా, అది రకరకాల కారణాల వల్ల రావచ్చమ్మా. నర్వస్ సిస్టమ్ బ్లాకేజ్ వల్ల రావచ్చు, బ్రెయిన్లో ఉన్న మెదడులో సెల్స్ చనిపోవడం వల్ల, వీటి వల్ల.
ఓకే.
అలాగే పాజిటివ్ నెగిటివ్ కరెంట్స్ చెప్పాను కదండి, అవి ఎక్కువ అయినప్పుడు ఫిట్స్ వస్తాయి అన్నమాట. అది బాగా ఎక్కువ రిలీజ్ అయిపోయింది అనుకోండి, అది తట్టుకునే శక్తి లేక ఇమీడియట్గా అప్పుడు వాళ్ళని వాళ్ళు మర్చిపోయి కింద పడి కొట్టుకోవడం, లేకపోతే నోటంట నోటగా రావడం, ఇలా రకరకాలన్నమాట.
ఓకే. అవును. నురగ రావడం.
పూర్వం ఏంటంటే మా చిన్నతనంలో మూర్చొచ్చి పడిపోయారని అనేవారు రోడ్డు మీద కొంతమంది కొట్టుకునేవారు. కొట్టుకుంటే వాళ్ళ చేతిలో ఇనుప వస్తువు ఏదో ఒకటి పెట్టండి, లేచింది పెడితే తగ్గిపోతుంది అనేవారు.
గట్టిగా హోల్డ్ చేసేలాగా పెట్టుకోవడం, పెట్టడం.
నిజంగానే తగ్గియమ్మ. అలాగే వాళ్ళు వాటర్ కూడా స్పృహ నుంచి బయటకు వచ్చాక వాటర్ విపరీతంగా తాగేవారు. అంటే మనం మామూలుగా 1 లీటర్ తాగేవాళ్ళు 5 లీటర్లు 10 లీటర్లు కూడా తాగేసేవారు. అది మరి ఎందుకో తెలియదు, బాడీ హీట్ పెరుగుతుందో ఎందుకు తాగుతారో తెలియదు, చాలా దారుణంగా తాగేవారు వాటర్. ఇలాగా ఈ బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా మన పూర్వీకులు చెప్పడం ఏంటంటే రకరకాలు సైంటిఫిక్గా కాకుండా మన ట్రెడిషనల్గా ఏదైతే సనాతన ధర్మంలో ఉన్నాయో ఏదో నాగ దోషం ఉండటం వల్ల కూడా ఈ బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయని కొంతమంది చెప్తారు. ఈ పుట్టినప్పుడు ఉన్న గ్రహాల ప్రభావం వల్ల కూడా కొంత వస్తుందంటారు.
ఓకే.
ఇది నమ్మాలా నమ్మకూడదా అంటే ఈ ఇష్యూస్లో వీళ్ళు ఎక్కువగా ఇరిటేట్ అయ్యేది పౌర్ణమికి అమావాస్యకి. మరి రిలేషన్ లేకపోతే ఎందుకు ఆ టైంలో వాళ్ళు ఇరిటేట్ అవుతున్నారు? అది మనం చేదస్తం అంటాం, లేకపోతే ఇంకోటి అంటాం, వీళ్ళు ఏదో చెప్తారు అలా జరుగుతుందా అంటారు. ఎస్, డెఫినెట్గా జరుగుతుందమ్మా. వాళ్ళని మనం అబ్జర్వ్ చేస్తే పౌర్ణిమ అమావాస్య టైంలో వీళ్ళు ఎక్కువ అగ్రెసివ్గా ఉంటారు. ఎందుకుంటున్నారు అలా మరి? అది నిజం కాకపోతే ఈ గ్రహాల ప్రభావం ఉండదు అనుకుంటే ఎందుకు జరుగుతుంది అప్పుడు?
అవును.
గ్రహాల ప్రభావం అంటే ఏంటమ్మా? మన భూమి చుట్టూరు ఉన్న గ్రహాల యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ మన భూమి మీద పడుతూ ఉంటాయి. మన భూమి మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ ఆ గ్రహాల మీదకి వెళ్తూ ఉంటాయి.
పడుతుంటాయి. అవును.
దాన్ని కాస్మిక్ ఎనర్జీ అనొచ్చు మనం. ఆ ఎనర్జీ ఎలా వస్తుందమ్మా బాడీలో? ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ఆర్గాన్ యాక్టివేట్ అవుతుంది మన బాడీలో. ఇది చాలా పెద్ద సైన్స్ అమ్మ ఇక్కడ. ఎందుకంటే పూర్వం ఎడ్యుకేషన్ ఎలా ఉండేదంటే ఋషివాటికల్లో ఆదివారం అయితే పలానా సబ్జెక్టు, సోమవారం అయితే పలానా సబ్జెక్టు. ఆ రోజుకి మీ బాడీలో ఉన్న ఒక ఆర్గాన్కి మీ బ్రెయిన్లో ఉన్న ఒక పార్ట్కి ఆ రోజు సంబంధం ఉంటుంది, లింక్ ఉంటుంది.
ఓహో!
ఆ రోజు ఆ సబ్జెక్ట్ చెప్పారనుకోండి, ఆల్మోస్ట్ వాళ్ళకి ఒక 2 నెలలు నేర్చుకునే సబ్జెక్టు ఒక రోజులో అయిపోతుంది,
వచ్చేస్తుంది. అంత కాన్షియస్‌నెస్ ఉంటుందా సార్?
ఆ ఆర్గాన్కి సంబంధించిన సబ్జెక్ట్ అమ్మా. ఆ ఆర్గాన్ దేని మీద పనిచేస్తుంది?
ఓకే.
ఆ రోజు మ్యాథ్స్ చెప్పాలా, హిస్టరీ చెప్పాలా, న్యూమరాలజీ చెప్పాలా, ఆస్ట్రాలజీ చెప్పాలా, లేకపోతే వృక్షశాస్త్రం చెప్పాలా, ఇలాగా. సముద్రం యొక్క ఆటుపోట్లను బట్టి గ్రహాల యొక్క ప్రభావం ఇవన్నీ కూడా మీ బాడీ మీద అత్యధికంగా చూపిస్తాయమ్మా.
ఓకే.
అది మోడర్న్ technology లో అయితే కాస్మిక్ ఎనర్జీ అంటాం. ఆ ఎనర్జీ రిలేటెడ్ మీ ఆర్గాన్, ఏ ఆర్గాన్ రిలేటెడ్ ఆ వేళ, ఏ ఆర్గాన్ రిలేటెడ్ సబ్జెక్టు ఆ వేళ చెప్తే అది బాగా వస్తుంది. మెయిన్ ఇక్కడ బ్రెయిన్ రిలేటెడ్ ఏనమ్మా. బ్రెయిన్లో ఏ పార్ట్ ఎలా పనిచేస్తుంది, ఈ రోజున ఆ వచ్చి మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్లో ఏ శక్తి ఉంది, దానివల్ల వాళ్ళు ఏం సబ్జెక్ట్ చెప్పాలి అనేది కూడా చెప్పేవారు.
తెలిసిపోతుంది.
అంత అద్భుతమైన ఎడ్యుకేషన్ సిస్టమ్ పూర్వకాలం ఉందమ్మా.
ఓకే.
అలాగే ఇప్పుడు పౌర్ణిమ అమావాస్య ఉందండి. అంత పెద్ద సముద్రం కూడా ఆ పౌర్ణమికి అమావాస్యకి ఎందుకు ముందరకు వస్తుంది? అంత పెద్ద సముద్రం కూడా రోజుకి 2 సార్లు ముందరకు వచ్చి వెనక్కి ఎందుకు వెళ్తుంది? ఎబ్బంటైస్ అంటారు ఇంగ్లీష్లో, మనం తెలుగులో పాటు పోటు అంటాం.
అవును.
పోటు అంటే ముందరకు వచ్చేది, పాటు అంటే వెనక్కి వెళ్ళి. మరి అది దేని ఆధారంతో నడుస్తుందమ్మా? అది అంత పెద్ద సముద్రాన్నే ఆ గ్రహాలు కంట్రోల్ చేయగలిగినప్పుడు మనం ఎంతమ్మా ఆఫ్టర్ ఆల్, మన బ్రెయిన్ ఎంత?
అందుకు ఆ ఎనర్జీ వల్ల కూడా మన యొక్క ఈ ఫిట్స్ రావడం అనేది, లేకపోతే ఈ బ్రెయిన్ సరిగ్గా గ్రోత్ చిన్నపిల్లల్లో కొంతమందిలో లేకపోవడం. అదేంటంటేనమ్మా, మనం తినే ఆహారంలో భయంకరమైన కెమికల్స్ ఉండటం వల్ల కూడా పిల్లల గ్రోత్ పెర్ఫెక్ట్గా ఉండట్లేదు.
ఓకే.
ఇక్కడ వైద్య శాస్త్రం కాకుండా మన మామూలు శాస్త్రాలు అయితే ఎక్స్ క్రోమోజోమ్స్, why chromosomes అంటారు కదా.
అవును.
అది ఆడ్ నెంబర్స్లో ఇవి ఉంటాయని, ఈవెన్ నెంబర్స్లో ఇవి ఉంటాయని కూడా ఉంది.
ఓహో!
అలాగే అమావాస్య నుంచి పౌర్ణమికి వెళ్తా ఉంటే ఈ క్రోమోజోమ్స్ ఎక్కువ ఉంటాయి, పౌర్ణమి నుంచి అమావాస్యకి వెళ్తా ఉంటే ఈ క్రోమోజోమ్స్ ఎక్కువ ఉంటాయి.
అవును.
ఆ విధంగా కూడా మగపిల్లడు పుడతాడు, ఆడపిల్ల పుడుతుందో కరెక్ట్గా చెప్పేసేవారమ్మా, 1% కూడా ఫెయిల్యూర్ లేకుండా.
ఓహో! ఓకే. ఓకే. ఇప్పుడు మనకి టెస్టులు చేస్తే గానీ అవేవి చెప్పలేవు.
ఇది ఎంత అద్భుతమైన సైన్స్ అంటే మన పూర్వీకులకి ఏమీ తెలియదు, చేదస్తం, సైన్స్ లేదు అనుకుంటారు. కాదు, చాలా అద్భుతమైన సైన్స్ ఉందమ్మా.
ఇలా అని చెప్తే మూఢనమ్మకం అనుకుంటారు కాబట్టి దీన్ని దేనికో దానికి
మూఢనమ్మకం అనుకుంటారు. అదే ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను కదా, నాగదోషం ఉంది, పలానా టెంపుల్కి వెళ్ళి అక్కడ ఏమైనా చేయించుకోండి, దర్శనం చేసుకోండి, దండం పెట్టుకొచ్చేయండి. యజ్ఞాలు యాగాలు డబ్బులు ఖర్చు పెట్టి ఏముండదు. అక్కడ ఉన్న వైబ్రేషన్ వల్ల వీళ్ళలో ఉన్న దోషాలు పోవడానికి, మళ్ళీ బ్రెయిన్ పనిచేయడానికి కూడా అవకాశం ఉంది.
అవకాశం ఉంటుంది. ఓకే.
అంటే ఇదంతా ఎనర్జీతోటి కూడి ఉందే కదమ్మా. ఈ ప్రపంచం అంతా కూడా ప్రాణమయం అంటాం మనం. ఆ ప్రాణం అంటే ఏంటి? ఎనర్జీ. ఆ ఎనర్జీ అంటే ఏంటి? అది కాస్మిక్ ఎనర్జీ అనుకోండి, మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ అనుకోండి, మీ మోడర్న్ సైన్స్లో పోల్చుకోండి, లేకపోతే పురాతనమైన సైన్స్లో పోల్చుకోండి, ఏదైనా దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఆ ఎఫెక్ట్ ఏమన్నా దోషం ఉందేమో చూసుకుని మెడిసిన్స్ కనుక వాడుకుంటే తగ్గిపోవడానికి బ్రహ్మాండమైన ఆస్కారం ఉంది.
అవకాశం ఉంటుంది. ఓకే.
అదే
ఓకే. సో నిజంగా మన పూర్వీకులు మనకు అందించిన ఎంతో జ్ఞానాన్ని మనం పక్కన పెట్టేసి ఇప్పుడు మోడర్నైజేషన్ అవుతున్నాము. ప్రతి విషయానికి ఒక లాజిక్ ఉంది, సైంటిఫిక్ రీజన్ ఖచ్చితంగా ఉంది. మరి ఇంకా ఆయుర్వేదాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అందరూ ఆయుర్వేదంతో పాటు మన ట్రెడిషనల్ కూడా పాటించాలి. నార్మల్గా అందరికీ గ్యాస్ట్రిక్స్ ఫామ్ అవుతాయి అనే దాని వరకు మాత్రమే అవగాహన ఉంది. అసలు యూరిక్ యాసిడ్ అంటే ఏంటో కూడా తెలియదు చాలా మందికి.
అవునండి.
అంటే ఏంటి సార్ యూరిక్ యాసిడ్ అంటే ఏంటి?
ఏం లేదండి, మీ బాడీ ఎస్టిక్ నేచర్లోకి వచ్చేసి యాసిడ్స్ ఎక్కువ ఫామ్ చేస్తాయి.
ఇంకా ఎక్స్ట్రీమ్గా ఫామ్ అయినట్ట
ఫామ్ అయినప్పుడు ఏమవుతుందంటేనమ్మా, బ్లడ్లో మిక్స్ అయిపోయినప్పుడు అప్పుడు అది నర్వస్ సిస్టంలోకి వెళ్ళటం వల్ల మెయిన్ వేళ్ళు కాకుండా యాంకిల్ దగ్గర ఎక్కువ స్వెల్లింగ్ రావడం, విపరీతమైన పెయిన్ రావడం, లేకపోతే అరికాల్లో సడన్గా ఒక నరం పట్టేసినట్టు అయిపోయి విపరీతమైన పెయిన్, అది వారం వరకు తగ్గకపోవడం. ఈ స్వెల్లింగ్ వచ్చి ఎక్కువగా యాంకిల్స్ కానీ ఫింగర్స్ కానీ వాసినప్పుడమ్మా, ఫింగర్స్ వాసినప్పుడు యూరిక్ యాసిడ్ వల్ల అవుతుంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వల్ల వస్తుంది. అంటే కీళ్ళవాతం అంటాం కదండి మనం, దానివల్ల కూడా స్వెల్లింగ్ రావడానికి అవకాశం ఉంది. యూరిక్ యాసిడ్ ఎందుకు పెరుగుతుంది అంటే ఇండైజెషన్ ఉన్నప్పుడు హై ప్రోటీన్ తీసుకోవడం, లేకపోతే విపరీతంగా నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు కానీ, లిక్కర్ అతిగా తాగేవాళ్ళు కానీ, వీళ్ళలో యూరిక్ యాసిడ్ రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంది.
ఆహా! ఆల్కహాల్. హ్మ్.
దాన్నే గౌట్ అని కూడా అంటారు.
హ్మ్. హ్మ్.
ఆ గౌట్ ఎప్పుడైతే వచ్చిందో మీకు నర్వస్ సిస్టంలో వాతం పెరిగిపోయమ్మా.
హ్మ్.
ఈ ఎక్కువ ప్రోటీన్ తినేయడం వల్ల, హై ప్రోటీన్ డైజెషన్ అవ్వకపోవడం వల్ల మీ లివర్ కానీ, కిడ్నీ కానీ, స్ప్లీన్ కానీ అవి చేసిన ఏ పనులు అయితే చేయాలో అవి చేయలేకపోవడం వల్ల కొన్ని మినరల్స్ బాడీలో మిక్స్ అయిపోతాయమ్మా.
హ్మ్. హ్మ్.
కొన్ని టాక్సిన్స్ బ్లడ్లో మిక్స్ అయిపోవడం వల్ల ఈ యూరిక్ యాసిడ్ అనేది పెరుగుతుంది అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
టైమ్లీ భోజనం చేయకపోవడం, అతిగా పులుపు తినడం, లేకపోతే అతిగా ఎన్వి ఇంకా అసలు విపరీతంగా తింటారనమాట.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఆల్మోస్ట్ లిక్కర్ విపరీతంగా తీసుకుని ఎన్వి తినటం, టైం లేకపోవడం, ఈ అన్నిటి వల్ల ఏమవుతుందంటే లిక్కర్ అనేది యాసిడ్డే కదమ్మా.
హ్మ్.
అదేవిధంగా హై ప్రోటీన్ అరగనప్పుడు అది ఇంకా ఎక్కువ యాసిడ్ కింద తయారవుతుంది.
అవును.
ఈ రెండు యాసిడ్లు కలిపినప్పుడు ఇది బయటికి వెళ్ళలేదు అనుకోండి, ఆటోమేటిక్గా లివర్ ద్వారా, స్ప్లీన్ ద్వారా, కిడ్నీ ద్వారా కానీ, మన పేగులు అబ్జర్వ్ చేసుకోవడం వల్ల కానీ బాడీలో ఈ యాసిడ్స్ అనేవి ఎక్కువ మిక్స్ అయిపోతాయి.
హ్మ్. ఓకే.
దాన్నే మనం ఏమంటున్నాం, pH బ్యాలెన్స్ లేదంటున్నాం.
హ్మ్. హ్మ్.
pH బ్యాలెన్స్లో ఉంటే ఆల్కలిన్ బాడీ అంటాం అమ్మ.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎంత ఉండాలంటే 6.75 to 7.25 దాకా ఉంటే మీకు అప్పుడు మీ బాడీ ఆల్కలిన్లో ఉన్నట్టు.
హ్మ్. హుహు. ఓకే.
ఆల్కలిన్లో ఉంటే ఈ యూరిక్ యాసిడ్ ప్రాబ్లం అనేది ఎట్టి పరిస్థితుల్లో రాదండి.
హ్మ్.
ఎక్కువగా ఇది మాంసాహారం విపరీతంగానే తినేవాళ్ళు, డ్రింక్ ఎక్కువ చేసేవాళ్ళు ఎక్కువగా వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు వెజిటేరియన్స్లో కూడా వస్తుంది.
హ్మ్.
ఎందుకు వస్తుంది అంటే వెజిటేరియన్స్ ఏం చేస్తున్నారంటే ఈ డ్రై ఫ్రూట్స్ అని హై ప్రోటీన్ తినాలి లేకపోతే health బాగోదని సోయా సంబంధించిన ఫుడ్ కానీ, లేకపోతే మష్రూమ్ కానీ, లేకపోతే డ్రై ఫ్రూట్స్ అనేక రకాల డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
పిస్తా అని, బాదం అని, ఫ్లేక్ సీడ్స్ అని, గుమ్మడి విత్తనాలు, ఆ విత్తనాలు, ఈ విత్తనాలు ఏవి దొరుకుతాయి అవన్నీ కూడా ఉండలు చేసుకుని తినటమా, వేపించుకుని తినటం, రకరకాలుగా తింటున్నారమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మీ డైజెషన్ని గుర్తించి మీకు ఎంతవరకు అరిగించుకునే కెపాసిటీ ఉంది అనేది చూసుకోకుండా మంచిదని అది పాలలో కలుపుకు తినడం, అత్తమాను అదే ఫ్యాషన్గా తినడం, ఇలా తినడం వల్ల ఏమైపోతుందమ్మా, మీ బాడీకి కావాల్సిన ప్రోటీన్ కన్నా హై ప్రోటీన్ తినేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఆటోమేటిక్గా ఇండైజెషన్ అనేది వస్తుంది.
హ్మ్.
అప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పెరిగి పెరిగి ఇందులోకి వెళ్తుంది.
హ్మ్.
ఇలా ఇక్కడ మీరు అడిగిన ఏదైతే మీరు యూరిక్ యాసిడ్ అనేది అంటున్నారో, గౌట్ అనేది, దానికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి చాలా దగ్గర సంబంధం ఉంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఇది రావచ్చు, దీనివల్ల అది రావచ్చు.
హ్మ్.
ఏదైనా కూడా యాసిడ్స్ పెరిగిపోవడం వల్లే మీకు ఈ రిఫ్లెక్షన్ అవనివ్వండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అవనివ్వండి, గౌట్ అవనివ్వండి, ఇవన్నీ కూడా వాటి వల్లే వస్తాయి.
హ్మ్. ఓకే.
ఇక్కడ మినరల్ డెఫిషియన్సీ వల్ల కూడా రావడానికి ఆస్కారం ఉందమ్మా.
హ్మ్.
అది ఫైనల్, అది ఎంతవరకు అనేది మనం చెప్పలేం, కానీ మెయిన్ ఫుడ్ వల్ల ఎక్కువ వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి ఏం చేయాలంటే మీరు ఎక్కువగా వగరున్న పదార్థాలు తింటే కనుక ఈ గాయిటర్ రావడానికి కారణమైన బ్యాక్టీరియా ఏదైతే ఉందో అది తొందరగా చనిపోతుంది.
హ్మ్. ఓకే.
బాగా వగరు ఎక్కువ ఉన్న పదార్థాలు తినాలి.
హ్మ్.
వగరు ఎక్కువ ఉన్న పదార్థాలు ఏంటి? ఒక జామ పిండి ఉంది, జామ పూత ఉంది, లేకపోతే జామాకు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జామాకు కషాయం అనేది అందుకనే అంత అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్.
విపరీతమైన వగరు ఉంటుంది అందులో.
హ్మ్.
అదేం చేస్తుంది, ఆ ఎక్కువ బాగా స్ట్రాంగ్ వగరు అనేది తినటం వల్ల మీ సెల్లో ఉన్న ఎసిడిక్ నేచర్ అనేది తగ్గడానికి ఆస్కారం ఉంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు షుగర్ కంట్రోల్ అవ్వచ్చు, బీపీ కంట్రోల్ అవ్వచ్చు, అనేక రకాల ఇతర వ్యాధులు కూడా కంట్రోల్ అవ్వటానికి ఆస్కారం ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ ఎసిడిక్ నేచర్ అనేది పెరిగిపోవడం వల్లే మీ బాడీలోకి ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం అనేది ఈజీగా అటాక్ చేయగలదు.
అవును. హ్మ్.
ఆ ఎసిడిక్ నేచర్ పెరిగిపోవడం వల్లే మీరు అడిగిన ఈ ప్రాబ్లం అనేది వస్తుందమ్మా.
హ్మ్.
ఏది? యూరిక్ యాసిడ్ పెరిగిపోవడం. ఆ ఎసిడిక్ నేచర్ వల్లే యూరిక్ యాసిడ్ పెరిగిపోయిందంటే అతన్ని విపరీతమైన ఎసిడిక్ నేచర్లోకి వెళ్ళిపోయినట్టు.
హ్మ్.
అంటే pH 5, 5 below కానీ, లేకపోతే విపరీతంగా పెరిగిపోతే 9, 10 అలా అయిపోవడం కానీ ఇలాంటివి జరగడానికి ఆస్కారం ఉందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటప్పుడు ఏమవుతుందంటే మీకు ఆ స్వెల్లింగ్ రావడం, అది విపరీతమైన పెయిన్ వచ్చి నడవలేరు మనుషులు, కుంటుతా నడుస్తారు.
హ్మ్. హ్మ్.
అది ఎన్ని నెలలున్నా ఎన్ని మందులు వాడినా తగ్గడానికి ఆస్కారం లేదు. మీ బాడీ అన్లెస్ మీ బాడీ బ్యాలెన్స్లోకి రాకపోతే అది తగ్గినా మళ్ళీ వచ్చేస్తుంది.
హ్మ్.
టెంపరీగా మనం ట్యాబ్లెట్స్ వాడినా మళ్ళీ వచ్చేస్తుంది.
హ్మ్.
లిక్కరు ఎన్వి తినే వాళ్ళైతే కంపల్సరీగా మానేయాలండి.
హ్మ్.
మానకపోతే అది అసలు కంట్రోల్లోకి రాదు, చాలా ఇబ్బంది పడతారనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ విధంగా ఈ ఎక్కువ వగర పదార్థాలు కావాలంటే ఎగ్జాంపుల్ జామకాయ, లేకపోతే దానిమ్మ పిందులు, దానిమ్మ పచ్చికాయలు ఉంటాయి కదా, దాని తొక్కలు తీసుకుని ఆ తొక్కని మీరు కొట్టేసి రసం కింద తీసుకుని ఒక వారానికి ఒకసారి 2 సార్లు ఆ రసం తాగారనుకోండి, దానివల్ల తగ్గుతుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అదేవిధంగా అనేక మూలికలు ఉంటాయమ్మ ఇక్కడ, మూలికలు ఉంటాయి, మెడిసిన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే నన్నారి అని బాగా ఫేమస్.
ఆ!
నన్నారి అంటే అందరికీ తెలుసు, అది చలవ చేస్తుందమ్మా.
వేర్లు గదా సార్? ఆ! హ్మ్.
నన్నారి అనేది బాడీలో విషాన్ని తీసేస్తుంది.
హ్మ్.
యూరిక్ యాసిడ్ని నార్మల్ చేసే గుణం నన్నారిలో ఉంది.
హ్మ్. ఓకే.
నన్నారి కషాయం తీసుకుని దాన్ని టీగా కానీ, ఒక కాఫీ తాగి అలవాటు ఉంది, ఈ కషాయం అందులో కలుపుకోండి.
హ్మ్. ఓకే.
లేకపోతే డైరెక్ట్గా అందులోనే కొద్దిగా తేనె, షుగరు, లేకపోతే 2-3 రకాల యాలక్కాయి, జీలకర్ర ఇలాంటివి వేసుకున్నాం, టేస్ట్ బాగుండేలాగా, స్మెల్ బాగుండేలాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పరగడుపున ఎర్లీ మార్నింగ్ డైలీ తాగితే కూడా ఈ యూరిక్ యాసిడ్ అనేది కంట్రోల్ అవుతుంది, చాలా వరకు అవుతుంది.
అవుతుంది. ఓకే. హ్మ్.
వాళ్ళ హ్యాబిట్స్ మట్టి కంపల్సరీగా మానేయాలి.
హ్మ్. ఎక్కువగా ఆల్కహాల్.
అంతే తప్ప నేను కషాయం తాగుతున్నాను కదా అని రోజు మళ్ళీ హాఫ్ తాగి ఫుల్ తాగి ఏదో ఒక్క కూర తిని 2-3 రకాల ఎనవెలు తిని ఇలా చేస్తే కనుక అది కూడా పనిచేయదు.
హ్మ్. ఆ! ఓకే.
అందుకు హై ప్రోటీన్ అనేది తగ్గించాలి కంపల్సరీగా.
హ్మ్. అంటే ఎంత కావాలో బాడీకి అంత తీసుకోవాలి.
ఈ
ఎక్కువ ఎక్కువగా తీసుకొని ఆ డైజెషన్ చేయలేక.
తీసుకోవచ్చమ్మా, అవును, మంచిదని విపరీతంగా. ఇప్పుడు ఏదో జిమ్ చేసి పిల్లలు ఉంటారు, వాళ్ళకి అవగాహన లేదు బాడీ మీద, నాకు గమ్మున మజిల్ పెరిగిపోవాలి, నేను గొప్పవాడిని అయిపోవాలి, లేదా 6 ప్యాక్ వచ్చేయాలని దొరికిన ఏ అంటారు కదా వే ప్రోటీన్స్, లేకపోతే సోయా తినేయడం, వెజిటేరియన్స్ అయితే పన్నీర్ తినేయడం,
హ్మ్. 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 అవును. ఆ! అన్ని హ్మ్. టోఫు అని చెప్పి, పన్నీర్ అని చెప్పి, చికెనే ఎక్కువగా తీసుకుంటారు. ఎగ్స్ ఎక్కువగా తీసుకుంటారు.
ఎగ్గ తినేయడం, ఇలాగ అతిగా తిన్నారనుకోండి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే అతిగా తిన్నారో డైజెషన్ అవుతుందో లేదో చెక్ చేసుకోకపోతే కనుక మీ బాడీలో అది యాసిడ్ కింద మారిపోయి దానివల్ల ఎసిడిక్ నేచర్ పెరిగిపోవడం వల్ల
ఆ! ఈ పెరిగిపోవడం వల్ల యూరిక్ యాసిడ్ పెరిగిపోయి, ఇంకా ఈ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి.
అవును. ఆ!
ఉంది. ఓకే.
హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడానికి కూడా ఆస్కారం ఉందమ్మా అందులో.
హ్మ్.
ఎనీ ఆర్గన్ ఇప్పుడు మీకు ఎప్పుడైతే మీ బాడీ అంతా యాసిడ్ తోటి నిండిపోయిందో అన్ని ఆర్గాన్స్‌కి ఇబ్బంది.
హ్మ్. ఆ! ఏదైతే లోపల వీక్‌గా ఉన్నా లేకపోతే ఇంకా ఏమున్నాయో వాటి వల్ల ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి.
అవును. అంతే.
ఓకే.
అదేదో గౌట్ వచ్చింది లేకపోతే యూరిక్ యాసిడ్ పెరిగిందని తేలిగ్గా తీసుకునేది కాదమ్మా అది.
హ్మ్. హ్మ్.
చాలా చాలా ఇబ్బంది పెడుతుంది అది.
హ్మ్.
దాన్ని నెగ్లెక్ట్ చేస్తే.
ఓకే. ఓకే. సార్, ఇప్పుడు చిన్న పిల్లల్లో గానీ, పెద్దవాళ్ళలో గానీ ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు మనం చూసిన కేసెస్ అన్నీ గూడా చికెన్ తీసుకోవడం వల్ల జిమ్ చేసే వాళ్ళు ఎక్కువగా తింటుంటారు.
ఆ!
అడల్ట్స్‌లోనే వస్తుంది. ఒకవేళ పిల్లల్లో వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా సార్?
అవును. పిల్లల్లో కూడా విపరీతంగా చాక్లెట్లు తింటున్నారమ్మా.
ఆ!
లేకపోతే జంక్ ఫుడ్ వాళ్ళు ఎక్కువ తింటున్నారు బయటది.
ఓకే.
అలాగే ఇప్పుడు చాక్లెట్స్ అనండి, బర్గర్స్ అనండి, లేకపోతే ఇలాంటివి అనేక రకాలు.
చికెన్ అయితే అసలు జనరల్‌గా తింటూనే ఉంటారు పిల్లలు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవి నిల్వ ఉండటానికి ఎప్పుడైతే ప్రిజర్వేటివ్స్ ఉంటాయో, ఈ నిలవున్న ఆహారం ఏది తిన్నా అది ప్రిజర్వేటివ్ ఉండాలనేది గవర్నమెంట్ కండిషన్ అమ్మ.
హ్మ్. హ్మ్.
ఆ ప్రిజర్వేటివ్ అనేది ఏం చేస్తుందంటే మీ స్టమక్ని పాడు చేస్తుంది. మీ నర్వస్ సిస్టంలో ఏదైతే కోటింగ్ ఉందో ఆ కోటింగ్ని పాడు చేసి ప్రిజర్వేటివ్స్.
ఓహ్! హ్మ్.
ఇప్పుడు అది సిట్రిక్ యాసిడ్, మనం విటమిన్ సి ఏదో కలుపుతారు కదా, లేకపోతే అజినోమోటో అంటారు ఫ్రైడ్ రైస్లో, బ్రెడ్స్లో ఒక రకం కలుపుతారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగ ప్రతిదీ కూడా నిల్వ ఉండాలి అంటే ప్రిజర్వేటివ్ అనేది ఉండాలి. ఆ ప్రిజర్వేటివ్ అనేది అత్యధికంగా మీకు మీ ప్రేగులను కానీ మీ బాడీలో ఉన్న ఎసిడిక్ నేచర్ని పెంచడానికి అది కూడా వన్ ఆఫ్ the reason.
ఖచ్చితంగా కలపాలి. హ్మ్. హ్మ్. ఓకే. సో, న్యాచురల్‌గా తినడానికి ట్రై చేయండి. అండ్ ఎవరైతే గోట్ అనేది చాలా చిన్న సమస్య ఏమి కాదండి. మడమల దగ్గర నుంచి పాదం అంతా కూడా నొప్పి వచ్చి ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం మీ ఫుడ్‌ని, హ్యాబిట్స్‌ని రెగ్యులేట్ చేయడానికి ట్రై చేయండి. తప్పకుండా ఈ సమస్య నుంచి బయటపడొచ్చు. లేదు మీరు ఈ సమస్యను ఫేస్ చేస్తున్నా కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్‌కి కాల్ చేసి మెడిసిన్ అడిగి ఎంక్వైరీ చేసి తీసుకోవచ్చు. Thank you so much sir.
నమస్కారం అండి.